నమస్కారం సార్. ఈ వరి ఇవాల్టి వరకు డెబ్బై ఐదు రోజులు సార్ నారుమడి పోసిన కాడ నుంచి. ఇరవై రోజుల క్రితము నాకు మొవ్వ ఉల్లికోడు వరి పొలంలో వచ్చింది సార్. పన్నెండు రోజులు తర్వాత నేను పక్క రైతు చెప్తే గుర్తించడం జరిగింది. నాకు అవగాహన లేదు ఫస్ట్ టైం చేయడము. అయితే సార్ పంపించిన మెటారైజం అన్స్ఫోలియా స్ప్రే చేశాను, కానీ తగ్గలేదు సార్. తగ్గలేదని నాదెళ్ల బ్రహ్మయ్య సార్ని సార్కి ఫోన్ చేసి, సార్ ఇలా తగ్గలేదు అంటే కాండం కింద కొంచెం వాటర్ ఉన్నాయి సార్, ఒక వన్ ఇంచ్ వరకు. సో అది మెటారైజం అన్స్ఫోలియా అనేది వాటర్లో కరిగిపోతుందంట సార్. సో ఆ పర్టికులర్ ఏరియాలోనే మొవ్వ పోలేదు సార్. ఆ తర్వాత సార్ మళ్ళీ పంపించారు సార్. పంపించిన తర్వాత నాలుగు కోర్సులు చెప్పారు సార్. ఎందుకంటే ఆ టైం కల్లా నాకు పంట బాగా డ్యామేజ్ అయింది. మళ్ళీ మందులు పంపించిన తర్వాత దాంట్లో ఫోర్ ఫోర్ కోర్సెస్ చెప్పారు సార్. దాంట్లో ఫస్ట్ ఏమో మెటారైజం అన్స్ఫోలియా ఇంకోసారి పంపించారు. మెటారైజం అన్సియో అన్స్ఫోలియాతో పాటు నమోరియా రైలి వేప కషాయం స్ప్రే చేయమన్నారు సార్. ఫస్ట్ టైము స్ప్రే చేశాను సార్. స్ప్రే చేసిన తర్వాత ఐదు రోజుల్లో అది కంట్రోల్కి వచ్చింది సార్. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ శాంపుల్స్ తీసుకుంటే నాకు ఎక్కడ కూడా కనపడటం లేదు సార్. ఆ తర్వాత సెకండ్ స్ప్రే చేశాను సార్. కాకపోతే అవసరం లేదన్నారు సారు. నాకు అవగాహన లేకపోవడంతో నేను కంటిన్యూ చేస్తున్నాను సార్ సార్ ఇచ్చిన కోర్సు. దాంతోపాటు ఒకవేళ ఇలా అవగాహన లేని వాళ్ళకి ఇన్సెక్ట్ ట్రాప్స్ అని పెట్టమని చెప్పారు సార్. అవి పెడితే దాన్ని బట్టి నాకు ఏ ఇన్సెక్ట్స్ వస్తుంది, దానికి ఏ బ్యాక్టీరియా అప్లై చేయాలనేది ఒక క్లారిటీ వస్తుంది సార్. సో అందుకని నేను కంటిన్యూ చేస్తున్నాను సార్. సో నాదెండ్ల బ్రహ్మయ్య గారికి నా ధన్యవాదాలు సార్.